అందరికీ నమస్కారం. భారతీయ వ్యవసాయంలో ఒక సరికొత్త అధ్యాయం మొదలవ్వబోతోంది. టెక్నాలజీ ఇప్పుడు నేరుగా పొలంలోకి అడుగుపెడుతోంది. అవును, రైతుల కోసం ప్రత్యేకంగా ఒక ఏఐ అసిస్టెంట్ని తీసుకొచ్చారు. దాని పేరే భారత్-విస్తార్. మరి ఈ కొత్త టెక్నాలజీ మన రైతులకి ఎలా అండగా నిలవబోతోందో వివరంగా చూద్దాం. ఈరోజు మనం భారత్-విస్తార్ కథ ఏంటో పూర్తిగా తెలుసుకుందాం. అసలు ఏంటి కొత్త డిజిటల్ ఎక్స్పర్ట్? ఇది రైతులకు ఎదురయ్యే ఏ పెద్ద సమస్యను పరిష్కరించబోతోంది? మరి దీన్ని ఎలా వాడాలి? దీని ద్వారా ఏం తెలుసుకోవచ్చు? అన్నింటికన్నా ముఖ్యంగా ఇది రైతులకు అర్థమయ్యే భాషలో ఉంటుందా? పదండి, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు వెతుకుదాం. సరే, ముందుగా ఈ ముఖ్యమైన ప్రకటన గురించి మాట్లాడుకుందాం. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరున భారత ప్రభుత్వం మన రైతుల కోసం ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ని అధికారికంగా లాంచ్ చేసింది. ఇది మన వ్యవసాయ రంగాన్ని ఆధునీకరించడంలో ఒక పెద్ద ముందడుగని చెప్పాలి. ఈ ప్రాజెక్టుకి ఎంత ప్రాముఖ్యత ఉందో అర్థం చేసుకోవడానికి ఈ ఒక్క మాట చాలు. ఏకంగా కేంద్ర బడ్జెట్లో దీని గురించి ప్రకటించారంటే ప్రభుత్వం దీన్ని జాతీయ స్థాయిలో ఎంత సీరియస్గా తీసుకుందో మనకు స్పష్టంగా తెలుస్తోంది. కేవలం ప్రకటనలు మాత్రమే కాదు, దానికి తగ్గట్టుగా నిధులు కూడా కేటాయించారు. ఈ ప్రాజెక్టు కోసం మొదటి సంవత్సరంలోనే ఏకంగా నూట యాభై కోట్ల రూపాయల బడ్జెట్ను కేటాయించారు. ఈ డబ్బుతో దేశవ్యాప్తంగా ఈ సేవలను మరింత మంది రైతులకు చేరవేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. సరే, ఇంతకీ అందరూ మాట్లాడుకుంటున్న ఈ భారత్-విస్తార్ అంటే ఏంటి? ఇది రైతులకు ఎలా ఉపయోగపడుతుంది? దాని గురించి కొంచెం వివరంగా చూద్దాం. చాలా సింపుల్గా చెప్పాలంటే ఇది మన భారతీయ రైతుల కోసం ప్రత్యేకంగా తయారు చేసిన ఒక స్మార్ట్ అసిస్టెంట్ అన్నమాట. రైతులకు అవసరమైన ప్రతి సమాచారాన్ని వాళ్ల సొంత భాషలోనే అందిస్తుంది. అంటే ఇకపై సమాచారం కోసం పది చోట్ల తిరగాల్సిన అవసరం లేదు. ఈ ప్రాజెక్ట్ యొక్క అసలు లక్ష్యం ఇదే. ఇప్పుడున్న గందరగోళాన్నంతా తీసేసి ప్రభుత్వ పథకాలైనా, పంట సలహాలైనా, మార్కెట్ ధరలైనా అన్నింటికీ ఒకే ఒక్క దారి చూపించడం. ఆ దారే ఈ భారత్-విస్తార్. అసలు ఇలాంటి ఒక సిస్టమ్ అవసరం ఎందుకొచ్చింది? రైతులు ప్రస్తుతం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఏంటి? అది తెలిస్తేనే భారత్-విస్తార్ యొక్క ప్రాముఖ్యత మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక్కసారి ఆలోచించండి, ఇంతకు ముందు పరిస్థితి ఎలా ఉండేది? సమాచారం కోసం ఎన్నో ఆఫీసులు, ఎన్నో వెబ్సైట్లు తిరగాలి. ఏ పథకానికి అర్హత ఉందో ఎవరినడగాలో తెలియక చాలా గందరగోళం. కానీ ఇప్పుడలా కాదు. ఒకే ఒక్క ఫోన్ కాల్ లేదా యాప్తో మొత్తం సమాచారం చేతిలోకి వస్తుంది. మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా తెలుసుకోవచ్చు. మరే ఇంత మంచి టెక్నాలజీని రైతులు ఎలా ఉపయోగించుకోవాలి? సమాచారానికి రైతుకు మధ్య ఇది ఎలా వారధిగా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం.
ఈ ప్రాసెస్ని చాలా అంటే చాలా సులభంగా మార్చారు. ఇది వాడటం చాలా సులభం. ఏ ఫోన్ నుండైనా సరే పదిహేను ఐదు రెండు ఒకటి అనే నెంబర్కి డయల్ చేస్తే చాలు, భారతి అనే ఏఐ అసిస్టెంట్ మనతో మాట్లాడుతుంది. ఒకవేళ స్మార్ట్ ఫోన్ ఉంటే మొబైల్ యాప్ లేదా వెబ్సైట్ ద్వారా కూడా వాడుకోవచ్చు. అంటే టెక్నాలజీతో పరిచయం ఉన్నా లేకపోయినా ప్రతి రైతుకు ఇది అందుబాటులో ఉంటుంది. దీనిలో అన్నింటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే ఈ సలహాలు, సూచనలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాయి. పగలైనా రాత్రైనా, పొలంలో ఉన్నా ఇంట్లో ఉన్నా, ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఒక వ్యవసాయ నిపుణుడు మనకు అందుబాటులో ఉన్నట్టే. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ భారత్-విస్తార్ ద్వారా రైతులు ఎలాంటి సమాచారం పొందగలరు? ఏ ఏ అంశాలపై ఇది మనకు సహాయం చేస్తుంది? ప్రారంభ దశలోనే ఏకంగా పది ముఖ్యమైన ప్రభుత్వ పథకాలపై పూర్తి సమాచారాన్ని అందిస్తోంది. అంటే పీఎం కిసాన్ లాంటి పథకాల వివరాలు, వాటికి ఎలా అప్లై చేసుకోవాలో సులభంగా తెలుసుకోవచ్చన్నమాట. కేవలం ప్రభుత్వ పథకాలే కాదు, ఇంకా చాలా ఉంది. అప్లై చేసిన స్కీమ్ స్టేటస్ ఏంటో తెలుసుకోవచ్చు. పంట రుణాలు, బీమా వివరాలు, ICAR శాస్త్రవేత్తల నుండి నేరుగా పంటల సలహాలు, వాతావరణ సమాచారం, దగ్గర్లోని మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకోవచ్చు. ఇది కేవలం ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో అన్ని కేంద్ర ప్రభుత్వ పథకాలను దీనికి అనుసంధానించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అంటే భవిష్యత్తులో అర్హత తెలుసుకోవడం దగ్గరనుండి అప్లికేషన్ పెట్టడం వరకు ప్రతీదీ దీని ద్వారానే జరిగిపోతుంది. ఒక టూల్ ఎంత గొప్పదైనా అది వాడేవాళ్ల భాషలో మాట్లాడకపోతే ఉపయోగం ఉండదు. ఈ విషయంలో భారత్-విస్తార్ చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. భాష అనేది ఒక అడ్డంకి కాకూడదని దీన్ని దశలవారీగా అనేక ప్రాంతీయ భాషల్లో అందుబాటులోకి తెస్తున్నారు. మొదట ఇంగ్లీష్, హిందీతో ప్రారంభించి రాబోయే ఆరు నెలల్లో మొత్తం పదకొండు భారతీయ భాషల్లో ఇది పనిచేస్తోంది. అంటే దేశంలోని ప్రతి రైతు తన సొంత భాషలోనే సమాచారం పొందగలడు. ఇందులో మరో తెలివైన విషయమేంటంటే ఇది సున్నా నుండి మొదలుపెట్టట్లేదు. ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో విజయవంతంగా నడుస్తున్న యాప్లతో ఇది కనెక్ట్ అవుతుంది. దీనివల్ల స్థానిక అవసరాలకు తగ్గట్టుగా చాలా వేగంగా సేవలను విస్తరించవచ్చు. సో మొత్తం మీద చూస్తే భారత్-విస్తార్ అనేది ఒక విప్లవాత్మకమైన ముందడుగు. ఇది రైతుల సమాచార గందరగోళాన్ని తొలగించి వాళ్ల సొంత భాషలో, చాలా సులభమైన పద్ధతిలో, సరైన సమయంలో సహాయం అందించాలనే లక్ష్యంతో వచ్చింది. ఇదంతా చూశాక మన ముందు ఒకే ఒక పెద్ద ప్రశ్న మిగిలి ఉంది. ఈ ఏఐ అసిస్టెంట్ నిజంగా భారత వ్యవసాయ ముఖచిత్రాన్ని మార్చగలదా? ఇది రైతు చేతిలో నాగలి అంత ముఖ్యమైన సాధనంగా మారుతుందా? కాలమే దీనికి సమాధానం చెప్.